ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడు. అతను చాలా గర్వపడేవాడు. ఒకరోజు అతను ఒక పేదవాడిని చూసి, నువ్వు చాలా పేదవాడివి. నీకు ఏమీ లేదు. నాకు చాలా ఉన్నాయి. నేను చాలా గొప్పవాడిని అని అన్నాడు. పేదవాడు బదులిచ్చాడు, మీకు చాలా ఉన్నాయని మీరు అనుకుంటున్నారా? నాకు ఒక గుర్రం ఉంది. అది నాకు చాలా విలువైనది. అది నాకు స్వేచ్ఛను ఇస్తుంది. మీకు అంత స్వేచ్ఛ ఉందా? రాజు ఆశ్చర్యపోయాడు. అవును, నాకు చాలా ఉన్నాయి. కాని నాకు స్వేచ్ఛ లేదు. నేను ఎల్లప్పుడూ నా రాజ్యం మరియు నా ప్రజల గురించి ఆలోచించాలి. నేను ఎక్కడికి వెళ్ళలేను. నేను ఎల్లప్పుడూ ఇక్కడే ఉండాలి అని అన్నాడు. పేదవాడు నవ్వి, అయితే మీకు నాకన్నా తక్కువే ఉంది అని అన్నాడు. రాజు ఆలోచించడం ప్రారంభించాడు. పేదవాడు చెప్పింది నిజమేనని అతను గ్రహించాడు. అతనికి చాలా ఉన్నాయి, కాని అతనికి స్వేచ్ఛ లేదు. పేదవాడికి చాలా తక్కువ ఉంది, కాని అతనికి స్వేచ్ఛ ఉంది. రాజు పేదవాడికి క్షమాపణ చెప్పాడు. అతను తన గర్వం గురించి తెలుసుకున్నాడు. అతను తన జీవితంలో ఏది ముఖ్యమైనదో తెలుసుకున్నాడు. నీతి: మనకు ఉన్న వాటితో సంతోషంగా ఉండటం ముఖ్యం. స్వేచ్ఛ చాలా విలువైనది. గర్వం మంచిది కాదు. బోధన: ఈ కథ మనకు మనకు ఉన్న వాటితో సంతోషంగా ఉండటం ముఖ్యమని బోధిస్తుంది. మనకు ఎల్లప్పుడూ ఇతరులకన్నా ఎక్కువ కావాలని అనిపించవచ్చు, కాని మనకు ఉన్న వాటితో సంతోషంగా ఉండటం నేర్చుకోవడం ముఖ్యం. స్వేచ్ఛ కూడా చాలా విలువైనది. మనకు స్వేచ్ఛ ఉన్నందుకు మనం కృతజ్ఞతతో ఉండాలి. చివరగా, గర్వం మంచిది కాదు. మనం ఎల్లప్పుడూ ఇతరులను గౌరవించాలి, మనం వారికన్నా ఎక్కువ అని అనుకోకూడదు.